brs సీనియర్ నాయకులు, లక్ష్మీనారాయణ గారు అనలిస్టు, ఇరిగేషన్ రంగ నిపుణులు. నమస్కారం అండి లక్ష్మీనారాయణ గారు, నరసింహారెడ్డి గారు, మానవతారాయ్ గారు.
నమస్తే. నమస్కారం.
నరసింహారెడ్డి గారు, kcr హయాంలో పాలమూరు రంగారెడ్డిని అసలు ముందది జ్వరాల నుంచి ఉన్నదాన్ని తల దగ్గర ఉంటే వదిలేసి తోక దగ్గర పట్టుకుని ఆంధ్రప్రదేశ్కి అవకాశం ఇచ్చింది ఎవరు? ఇవాళ మేము వచ్చిన తర్వాత దీన్ని మళ్ళీ తిరగదోడుతున్నాం కాబట్టి, దీని మీద విచారణకు వెళ్తున్నాం కాబట్టి, చర్యలు తప్పవు కాబట్టి రాజకీయ మనుగడ కోసం కృష్ణా జలాలు వదిలేసి మళ్ళీ గోదావరి పాట పాడుతున్నారు అని చెప్పి రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడారు. మీరు కూడా చూసుంటారు ఆ ప్రెస్ మీట్, ఆ ప్రజెంటేషన్ తర్వాత వారు సంచలనమైన వ్యాఖ్యలు కూడా చేశారు. ఉరి తీసినా తప్పులేదు kcr రాష్ట్రానికి చేసిన అన్యాయాన్ని. కానీ ఏం చెప్తారు?
ఓకేనండి, మీకు ABN రిషి గారికి, తర్వాత మానవతారాయ్ గారు congress అధికార ప్రతినిధి, పెద్దలు ఇరిగేషన్ నిపుణులు లక్ష్మీనారాయణ గారికి అందరికీ గుడ్ మార్నింగ్.
నమస్కారం.
మీరు అన్నట్టు రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ నిన్న చూసినాను. మొదటి పాయింట్ వారు అన్నది ఏంటంటే, పాలమూరు రంగారెడ్డికి సంబంధించి మొదలు 2013లో సర్వే చేసిన కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చిన జీవో ప్రకారము అది జూరాల నుంచి ఎత్తిపోతల పథకంగా ఉండే దాన్ని శ్రీశైలానికి మార్చారు kcr గారు అని చెప్పినారు. ఇప్పుడు విషయ పరిజ్ఞానం లేమి అనేది రిషి గారు మీకు నిన్న బచావత్ ట్రిబ్యునల్ 2004లో వేసినారని రేవంత్ రెడ్డి గారు చెప్పడంతోనే తెలంగాణ మొత్తము నవ్వుకుంటున్నారు. అసలు అంత అంత క్యాడర్ అది అధికారులు పక్క నుండి ఎప్పుడు వేసిండో 1969లో వేసిన బచావత్ ట్రిబ్యునల్ 2004లో వేసినారని అనకుండా మళ్ళీ 21 సంవత్సరాలు ఏందో మీరు అందరూ ఇది గమనించాలంటున్నారు. ఈ విషయ పరిజ్ఞానం లేమి వల్ల వస్తున్న డేంజర్ ఏంటంటే తెలంగాణకి ఇప్పుడు నేను చెప్తాను. జూరాల నుంచి అని అంటున్నారు. జూరాల అనేది ఒక డ్యామ్ కాదండి, దయచేసి it is a barrage. Lakshminarayana గారు బాగా తెలుసు, అది డ్యామ్ కాదు, అది బ్యారేజ్. ప్రకాశం బ్యారేజ్ లాగా ఒక బ్యారేజ్ అది. దాని కెపాసిటీ మొత్తమే 17.89 అంటే నియర్లీ 18 టీఎంసీ. దాన్ని ఫస్ట్ చేయవలసింది అంటే దాన్ని సింగిల్ ఫిల్లింగ్ కెపాసిటీ అంటారు, 6.5 టీఎంసీ. అంటే ఇంపౌండింగ్ కెపాసిటీ దానికి 6.5 టీఎంసీలు మాత్రమే. మ్యాక్సిమం మనం మల్టిపుల్ చేసుకుంటే దాన్ని 9 టీఎంసీ వరకు వాడుకోవచ్చు. బాగా వర్షాలు వస్తే 11 టీఎంసీ. ఇది జూరాల యొక్క కెపాసిటీ. రెండవది, జూరాల మీద నడుస్తున్న ప్రాజెక్టులు అంటే ఎంత ఎకరేజ్ ఉంది, దీనికి సంబంధించి ఒకసారి కూడా ఆలోచన చేయాలి తెలంగాణ ప్రజలు. ఒకటి, జూరాల గ్రావిటీతో వాళ్ళ కెనాల ద్వారా జూరాల ప్రాజెక్ట్ కింద పారేది 1,10,000 ఎకరాలు. భీమా ఫేజ్ 1 ఫేజ్ 2 కింద 2 లక్షల ఎకరాలు, నెట్టెంపాడు కింద 2 లక్షల ఎకరాలు, తర్వాత కోయిల్ సాగర్ కింద 46,000 ఎకరాలు. ఈ మొత్తం కలిపితే దాదాపు 6 లక్షల ఎకరాలు ఆల్రెడీ జూరాల కింద సేద్యానికి ఈ నీటి అలొకేషన్ సంబంధించిన విషయం అక్కడ ఉంది ఆల్రెడీ.
దీని మీద పాలమూరు రంగారెడ్డికి సంబంధించి 90 టీఎంసీలు వాడుకున్న అదే పెట్టే కెపాసిటీ అసలు జూరాలకు ఉందా లేదా? నిన్న కాక మనం ఈ ఆంధ్రజ్యోతిలో కూడా వచ్చింది ఒక 10 days క్రితం నేను చూసిన పేపర్లో, జూరాలలో నీళ్లు లేకపోవడం ద్వారా ఏ సంఘి క్రాప్ హాలిడే ప్రకటించడమని ప్రభుత్వమే ప్రకటించింది. మీ పత్రికలు కూడా చూసింది నేను. ఇంత చిన్న కెపాసిటీ, బుడ్డ కెపాసిటీ ఉన్న జూరాల ప్రాజెక్టు మీద ఇంత పెద్ద కెపాసిటీకి సంబంధించి 90 టీఎంసీలు 150 టీఎంసీలు కట్టవలసిన పాలమూరు రంగారెడ్డి దరిదాపు 12.5 లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వవలసిన పాలమూరు రంగారెడ్డి దీని మీద కడతామనేది పూర్తిగా విషయ పరిజ్ఞానం లేని ఆనాడు ఆంధ్ర పాలకులు.
కానీ ఇక్కడ లోపల పాలమూరు దగ్గర కడితే అసలు ఆంధ్రప్రదేశ్ మన లోపలికి వచ్చి ఆ నీళ్లు తీసుకుపోయే అవకాశం ఉండేదా అని అడిగారు.
చెప్పండి, చెప్తున్నా విష్ గారు ప్లీజ్ ఒక్క నిమిషం నేను కంటిన్యూ చెప్తున్నాను, అది చెప్తున్నాను కంటిన్యూ. కాబట్టి పాలమూరు మీద కట్టడం అనేది పూర్తి అశాస్త్రీయమైన అవగాహన లేదు. రెండవది ఇంకోటి ఏమంటున్నారు, జూరాల నీళ్ళే కదా శ్రీశైలానికి పోయేది, ఇంకా మళ్ళీ అక్కడ ఎక్కడి నుంచి నీళ్ళు వస్తాయి, ఇక్కడ కుతిక పట్టుకుందాం అంటుంది. కుతిక పట్టుకునేది ఎక్కడిది? జూరాల తర్వాత కృష్ణాలో తుంగభద్ర కలిసి దరిదాపు సంవత్సరానికి 450 టీఎంసీలు శ్రీశైలాన్ని చేరుకుంటాయి తుంగభద్ర ద్వారా. అంటే ఈడ కట్టేసి మొత్తం శ్రీశైలాన్ని ఆంధ్రప్రదేశ్కి వదిలేయాలనా? 450 టీఎంసీలు. నేను జూరాల కెపాసిటీ చెప్పిన. శ్రీశైలంలో పాలమూరు రంగారెడ్డికి మనం తీసుకునే ఇంటేక్ వెళ్ళు, ఒక్క నిమిషం సార్, మొత్తం టోటల్ కెపాసిటీ 308.
308 కాదు కదా, నిన్న హరీష్ రావు మాట్లాడుతూ మనకిచ్చిన ఇంటర్వ్యూలో 308 టీఎంసీలు శ్రీశైలం సామర్థ్యం.
అవునండి, మొత్తం కెపాసిటీ అది కెపాసిటీ. ఇంకా రెండవది మన శ్రీశైలంలో డెడ్ స్టోరేజ్ 215 టీఎంసీల నుంచి కూడా వాటర్ తీసుకునేటట్టుగా ఈ పాలమూరు రంగారెడ్డి డిజైన్ చేయబడింది. జూరాలకు శ్రీశైలానికి మార్చటానికి గల తేడా నీళ్ళు అవైలబిలిటీ, ఆ ప్రాజెక్ట్ యొక్క ఫ్యూచర్ భవిష్యత్తును ఆలోచించేసిందే. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఒక్కదానికి జవాబు చెప్పాలి, మానవతరాయన గారి అధికార ప్రతినిధి. అసలు 17 టీఎంసీలు ఉన్న దాంట్లో 6 లక్షల ఎకరాలు ఆల్రెడీ ఉండి ఇంపౌండింగ్ కెపాసిటీ 600 టీఎంసీలు ఉన్న పాలము అది జూరాల మీద అది వరద వచ్చేదే 20-25 రోజుల కంటే ఎక్కువ లిఫ్ట్ చేయలేరు దాని నుంచి. ఇంత కెపాసిటీ ఉన్న పాలమూరు రంగారెడ్డి మోటార్లు ఆడబెడితే 2 రోజులు ఖాళీ అయిపోతుంది, 2 రోజులు. ఎవరికి అవగాహన ఏమీ లేదంటున్నారు ముఖ్యమంత్రి గారు.
కానీ నరసింహారెడ్డి గారు ఇందులో ఆయన అవినీతి యాంగిల్ ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
దయచేసి ఒకసారి
ఇప్పుడు 80,000 కోట్లలో 27,000 కోట్లు ఖర్చు చేస్తే 90% పనులు అయిపోయినట్ట.
అది నేను మాట్లాడతాను. ఇప్పుడు ఫస్ట్ రిషి గారు ప్లీజ్, రిషి గారు ప్లీజ్, ఒక రిషి గారు మీరు మాట్లాడియాలి ప్లీజ్, దయచేసి ఒక 2 నిమిషాలు.
ఒకటి కాదు కాదు, మీరు అంటే మనం మొత్తం ప్రాజెక్ట్ మీద డీటెయిల్డ్గా మాట్లాడడానికి టైం సరిపోదు కాబట్టి ముఖ్యమంత్రి చేసిన అవినీతి ఆరోపణల గురించి కూడా అడుగుతున్నా నేను.
నేను అది టచ్ చేస్తాను, ఏం టైం సరిపోదండి మాకు. మీరు ఫస్ట్ మీ ఉపోద్ఘాతంలో చెప్పినారు జూరాల కట్టేది అక్కడ పెట్టినారని, దానికి నేను జవాబు చెప్పిన.
రెండవ పాయింట్ ఏంటంటే, ఇది ఎందుకు వచ్చింది ఇష్యూ? ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేదు? ఇంతకుముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎందుకు పీపీటీ ఇవ్వలేదు? kcr గారు బయటకు వచ్చి 45 టీఎంసీలు సరిపోతాయని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కేంద్రానికి లెటర్ రాసినారు. కేంద్రము డిపిఆర్ వాపస్ పంపించింది. 90 టీఎంసీలు అష్యూర్డ్ వాటర్ ఉన్నదాన్ని మీరు 45 టీఎంసీలకు చేయడానికి గల కారణం ఏందని చెప్పి వారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మీరు నిజంగా నిజాయితీ ఉంటే ఎప్పుడు చెప్పాలి అంశము? ముందే చెప్పాలి. చెప్పలేదు కాబట్టే మీకు దీని పట్ల చిత్తశుద్ధి లేదనేది ఒకటి వస్తుంది.
Okay
రెండవది, ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి స్టార్ట్ చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు జనవరిలో చేసిన ఇంకొక ద్రోహం ఏంటంటే, దీంట్లో నుంచి నారాయణపేట కొడంగల్ ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్ 7,500 కోట్ల టెండర్లు పిలిచినారో ఆల్రెడీ ఆ ఎకరేజ్ 2.5 ఎకరాలు పాలమూరు రంగారెడ్డిలో ఉంది, భాగంగానే ఉండే. దాని నుంచి తీసి రంగారెడ్డికి సంబంధించిన 3 లక్షల ఎకరాలు తీసేసి తుమ్మిడిహెట్టికి పెట్టినాడు ఇప్పుడు లింకు. కాబట్టి ఇప్పుడు ఏమైపోయింది, రంగారెడ్డికి సంబంధించిన టోటల్ ఎకరేజ్ 5 లక్షల ఎకరాలు మొత్తం కూడా డిలీట్ చేసి దీంట్లో నుంచి ఈ ప్రాజెక్ట్ నుంచి దరిదాపు 6,700 కోట్లు తగ్గించి అప్పుడు 48 టీఎంసీలే సరిపోద్ది అనేది ఇలా కంక్లూజన్.
ఓకే
ఇది కారణం జనవరిలో జరిగింది. మనోదరాయ్ గారు కూడా చెక్ చేసుకోవచ్చు. జనవరిలో జరిగిన పరిణామం ఇది.
okay
అధికారంలోకి రాగానే చేసింది Narayanpet Kodangal lift irrigation plus Rangareddy జిల్లాలో ఉన్న పాలమూరు రంగారెడ్డిలో ఉన్న ఎకరేజీని తీసుకుపోయి ఎక్కడికి చెప్పినారు, తుమ్మిడిహెట్టి దానికి పెట్టినారు. ఇది జరిగింది. ఇంకొకటి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు 27,000 కోట్లు, 27 ఎకరాల భూమి, 27,000 ఎకరాల భూమి సేకరించడం. ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏమంటారంటే, మేము 7,000 కోట్లు ఖర్చు పెట్టినామంటాడు పాలమూరు రంగారెడ్డి. 7,000 కోట్లు ఒక్క పైసా మీరు డీటెయిల్ చెప్పండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. పాత పేమెంట్లు క్లియర్ చేసినారు మీరు, పని చేసిన కాంట్రాక్టర్ల బిల్లులు ఇచ్చినారు మీరు.
ఓకే, డీటెయిల్స్ మీరు అడుగుతున్నారు. అసలు డిపిఆర్ లేకుండానే చేశారని, కేంద్ర కేబినెట్లో ఆమోదం లేకుండానే ముందుకెళ్ళారని వాళ్ళు అంటున్నారు.
డిపిఆర్ లేకుండా.
ఒక నిమిషం.